జై సద్గురు మహారాజుకు జై. శ్రీ అచల ఋషి దువ్వూరమణ స్వాముల వారికి జై. శ్రీ ప్రజ్ఞాన విలక్షణ డాక్టర్ శ్రీనివాసులు స్వామి రచించినటువంటి ప్రకృతి పురుషుడు పరమపురుషుల యథార్థ దర్శనం అనేటువంటి ఈ చిన్న గ్రంథం నుండి పదహైదవ కందార్థాన్ని తెలియజేస్తున్నారు ప్రజ్ఞాన విలక్షణ డాక్టర్ శ్రీనివాసార్యులు. ఒక్క ప్రతులు వ్రతంబులు జపతపంబులు నీతితో జాగారంబులు ఎంతో ఇష్టంబుగా చేయుచునుందురు ఇలలో మానవులు దైవంబును దర్శించనరులు. దర్శన స్పర్శనంబులు రూప నామాదులకే రూపరహితంబైన దేవునికి లేవని తెలియరు ఇలలో మానవులు దైవంబును దర్శించనరులు. అయ్యా, లోకములో మానవులు దైవాన్ని దర్శించుట కొరకై ఒక్క ప్రొద్దులు, వ్రతాలు, జపములు, తపములు, జాగరణాలు, పూజలు, భజనలు అనేక మార్గాలను అత్యంత భక్తి శ్రద్ధలతో చేయుచున్నారు. రూపనామాదులతో కూడుకున్న మనం పెట్టుకున్న దేవతలందరూ కేవలము మనము దర్శించడానికి, స్పర్శించడానికి తప్ప ఇక దేనికి పనికిరావని ఎరుగకున్నారు ఈ ఎర్రి మానవులు. రూపరహితమైన ఆ భగవంతుడు దర్శనం ఇచ్చే స్థానంలో లేడని ఈ ఎర్రి మానవులకు అర్థం కావడం లేదు. ఎన్నో సంవత్సరాలుగా ఈ మూఢ ఆచారాలను కొనసాగిస్తూనే ఉన్నారు. గురువును చేరి సత్యమైన దైవాన్ని తెలుసుకోవాలనే ఆలోచన ఈ మనిషికి రాకుండా ఉన్నది. ఇక వివరణకు వస్తే, సనాతనం నుంచి మానవుడు భూమి మీద పుట్టిన నాటి నుండి ఈనాటి వరకు అనేక సంవత్సరాలుగా మానవుడు ఒక దైవం ఉన్నదని, ఆ దైవము తన యొక్క మంచి చెడ్డలకు, తన కలిమి లేగములకు కలిమి లేములకు, కష్ట సుఖాలకు మరి మనకు కలిగే అదృష్టానికి, సిరి సంపదలకు కర్త కర్మ అయి ఉన్నాడని భావిస్తూ ఎన్నో రూపాలను, అంటే ముప్పై మూడు కోట్ల దేవతలను సృష్టించుకొని తన ఊహాజనితమైనటువంటి రూపాలను ఎన్నిటినో కావించి గుళ్ళుగాను, మసీదులుగాను, చర్చిలుగాను అనేకమైనటువంటి రూపాలలో ఆ దైవాన్ని చూసుకుంటూ మరి పూజలు చేస్తున్నారు, ప్రార్థనలు చేస్తున్నారు, కోరికలు కోరుకుంటున్నారు. నా కోరిక తీర్చు అని దేవుడి పైన, దేవుడి దగ్గర సాగిలపడుతున్నారు, నమ్మకముతో బలులిస్తున్నారు, బోడుగుండ్లు చేయించుకుంటున్నారు, కానుకలు ఇస్తున్నారు. కానీ ఇవన్నీ జరిగే పని కాదని వారికి తెలియదు పాపం. ఒక నమ్మకం, ఒక విశ్వాసం, ఒక మూఢభక్తి ఉండి తన సర్వస్వాన్ని కోల్పోతున్నారు తప్ప మరి భగవంతుడు తనకి ఇచ్చే స్థానంలో కానీ, కనిపించే స్థానంలో కానీ, తన కష్టాలు వినే స్థానంలో కానీ లేడని ఎరుగకున్నారు. ఈ సృష్టి మొత్తం దైవ సృష్టి అయినప్పటికీ ఆ దైవము వినేవాడు కాదు, అనేవాడు కాదు, కనేవాడు కాదు. తన యొక్క దైవశక్తి చేత ఈ సమస్త రూపాలు నిర్మాణం అవుతున్నాయి. ఈ మానవుడు అత్యంత తెలివివంతుడై విచక్షణా జ్ఞానం కలిగి ఉన్నందువల్ల తన విచక్షణ జ్ఞానముతో తాను జీవించాలి కానీ ప్రాపంచికపరమైనటువంటి ఈ యొక్క సుఖభోగాలకు, ఐశ్వర్యాలకు, డబ్బు, ధనము, ఇల్లు, వాకిలి, భూములు, పదవులు, హోదాలు ఇవి శాశ్వతమని వాటి కోసం పరుగులు తీస్తే అవన్నీ నాకు రాలేదని బాధపడుతున్నాడు. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు కావలసినటువంటి ఆహారము, సదుపాయము భగవంతుడు ఆల్రెడీ కల్పించి ఉన్నాడు. కానీ ఈ మానవుడు మాత్రము విపరీతంగా కావాలని, అనేకం కావాలని, తనకే కాదు తన తరతరాలకు కావాలన్నటువంటి ఒక అత్యాశకు లోనయ్యి ఆశపరుడై వీణ్ణి వాణ్ణి మోసం చేస్తూ అశాంతికి గురైపోయి సుఖము లేకుండా జీవిస్తున్నాడు. అని భగవంతుడు మనకు దర్శించే స్థానములో లేడు, దర్శనమిచ్చే స్థానంలో లేడు, ఆయన కనిపించడు. సర్వాంతర్యామైన ఆ భగవంతుడు సర్వులను ఒకేలాగా చూసే జ్ఞానం స్థితి అతనికి ఉంది. కానీ మొక్కిన వాడిని ఒక రీతిగా, మొక్కుడుని ఒక రీతిగా, ఎక్కువ డబ్బులు ఇచ్చిన ఒక రీతిగా, డబ్బులు ఇవ్వని ఒక రీతిగా, దాన ధర్మాలు చేసేవాడిని ఒక రీతిగా, దుర్మార్గుని ఒక రీతిగా, ఇలా అనేక రూపాలుగా అనేక రీతులుగా చూసేటువంటి గతి దుర్గతి మనకుంది కానీ భగవంతునికి లేదు. సూర్యుని వెలుతురు ఎలా అయితే సర్వోపాధుల మీద పడుతున్నదో, వీచే గాలి అన్ని అందరికీ ఎలా అయితే తాకుతుందో, తాగే నీరు ఎలా అందరికీ దప్పిక తీరుస్తుందో, ఆహారము ఎలా అందరికీ ఆకలి తీరుస్తుందో, మందు ఎలా రోగాన్ని నయం చేస్తుందో, అదేవిధంగా భగవంతుడు సర్వజీవుల యందు సమ బుద్ధిని కలిగి ఉంటాడు అన్నది గ్రహించాలి. ఆ భగవంతునికి కృతార్థులై ఉండాలి. కానీ మరి మీ కోరికలకు మీ ఆశలకు దేవుడు ఇస్తాడని భావించి మీరు చేసే ప్రయత్నాలని వృధా ప్రయాసలే కానీ అవి సత్యము కాదని గ్రహించాలి. ఇట్టి సత్యాన్ని మీరు తెలుసుకోవాలంటే సద్గురువును ఆశ్రయించినప్పుడు ఆ గురుబోధ ద్వారానే మీరు యొక్క నిజమైనటువంటి ఈ యొక్క ధర్మాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది అని మరి శ్రీ ప్రజ్ఞాన విలక్షణ డాక్టర్ శ్రీనివాస స్వాముల వారు ఈ కందార్థములో తన జ్ఞానాన్ని, తన స్వవిమర్శను, తన అభిప్రాయాన్ని వెలిబుచ్చుతున్నాడు. దీని అందర దీని సర్వులు విని మరి ఆ పరమ రహస్యాన్ని తెలుసుకొని గురువును ఆశ్రయించి గురువు ద్వారా మహోన్నతమైనటువంటి బ్రహ్మజ్ఞానాన్ని పొంది ఆ యొక్క బ్రహ్మోపదేశ శక్తి వలన మీ ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని, మంచి మనసుతో, మంచి బుద్ధితో, మంచి జ్ఞానంతో విరాజిల్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై సద్గురు మహారాజుకు జై.